నెల్లూరు జిల్లా రాపూరు తుమ్మలపల్లి మధు ఆధ్వర్యంలో సుమారు నూట యాభై కుటుంబాలు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో చేరారు. ముందుగా రాపూరులోని తుమ్మలపల్లి మధు నివాసానికి విచ్చేసిన రామ్ కుమార్ రెడ్డికి అధిక సంఖ్యలో మహిళలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మా నాన్నగారి హయాం నుండి మా కుటుంబంతో ఎనలేని అభిమానం చూపిస్తూ వస్తున్న మధు వారి మిత్ర బృందం మాతో కలిసి వైసీపీలో రావడం శుభ పరిణామం అని ఆయన అన్నారు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందించిన మన ప్రభుత్వానికి అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కన్వీనర్ లక్ష్మీనారాయణరెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలా పనిచేశారు, నాన్నగారితో ఉన్న పరిచయం, ఇప్పుడు నాతో కూడా కలిసి పనిచేయడానికి ఆయన ముందుకు రావడం, ఆయన అనుభవం కానీ, జనంలో ఉన్న ఆకర్షణ కానీ, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద అభిప్రాయం మస్తాన్ యాదవ్ గారితో కలిసి, మా పాపకన్ మధురెడ్డి గారితో కలిసి చర్చించుకొని పార్టీలోకి వస్తే బాగుంటుంది, కలిసి పనిచేస్తే బాగుంటుంది అని ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. నాకు తెలిసి రాపూర్ మండలం మొత్తం క్లీన్ స్వీప్ అయిపోయినట్టు. కండువాలు ఐదు వందలు వేసామా వెయ్యి వేసామా కాదు, దాని వెనక ఇంకెంతమంది ఉండారు అనేది రేపు మధు గారు చూపిస్తారు. అది వచ్చిన వారు వరకే, ఇది వరకే ఒక మెజారిటీ సంఖ్య నిర్దేశించారు పాపకన్ను మధురెడ్డి గారు, ఎనిమిది వేలు పైచీలు అంటే దాని మీద దాటాలా ఈ మధు గారు.
సో ఇప్పుడు అందరికీ అర్థమైంది ఏంటంటే, మాకు పోటీ ఎవరు లేరు కాబట్టి మా మధ్య మేము పోటీ పెట్టుకొని ఏ విధంగా మెజారిటీని పెంచుకుంటాము అనే దిశగా ప్రయాణం చేస్తూ, కానీ అందరి లక్ష్యం ఒకటే, రాపూరు టౌన్ని, రాపూరు మండలాన్ని అభివృద్ధి చేయడం. దానికి ఇదివరకే ప్రణాళికలు వేసున్నాను, కొన్ని విలేకరుల మిత్రుల ద్వారా తెలియజేయడం జరిగింది. దానికి ఇంకా తుది మెరుగులు దిద్దుతూ రాపూరు నియోజకవర్గం ఇది వరకు కని విని ఎరుగని అభివృద్ధి రేపు రాబో ఐదు సంవత్సరాల్లో చూపిస్తానని మాటిస్తూ దానికి ప్రయాణం చేస్తూ, అంటే ప్రజలకు మంచి, యువతకు ఉపాధి, మన నగరానికి ఒక మోడల్ మండలంగా తీర్చిదిద్దామని మాటిస్తూ అందరం కలిసి పనిచేస్తాం. మా లక్ష్యం అంతా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటం. ఆయన మాకు నిర్దేశించిన why not one seventy five దిశగా అడుగులు వేస్తూ ప్రతి ఒక్కరం కష్టపడి పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి హక్కున చేర్చుకున్న నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అనే దానిలో ఒక బీసీ నాయకుడిగా మా పార్టీలో వచ్చి మాతో కలిసి పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. పాత పరిచయం, పాత కలిసి పనిచేసిన ఇప్పుడు కొత్తగా అనిపించడానికి ఏం లేదు. తప్పకుండా రాపూర్ మండలం క్లీన్ స్వీప్ చేస్తాం, వన్ సైడెడ్ అయిపోయింది వారని మరొకసారి తెలియజేస్తూ.
రాపూరు మండలం గ్రామ పంచాయతీలకు అందరికి కూడాను
ఆ, మీరు సెల్ తగ్గించండి అన్న. అన్నా, నేను పంపిస్తా కావాలండి నీకు. లేదు నువ్వు కాదు నాకు పంపి.
ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నువ్వు తీయలేవు.
ఈరోజు రాపూరు మండలంలో రాపూరు పంచాయతీలో ఒక శుభదినం. మ్యాక్సిమం ఒక బీసీ ఎక్స్ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈరోజు చాలామంది అనేకులు more than five hundred members ఈరోజు thousand more than five hundred means it is a thousand చేరికలు మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్న సమక్షంలో చేరటం శుభదినం.
నేను నీకు పంపిస్తా.
ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయుధంగా మెలిగి వైసీపీ విజయానికి అందరూ కృషి చేయాలని వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నగారు ఈరోజు జరిగిన కార్యక్రమం గురించి.